Welcome to Deviprameela official channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు ఒక లాంగ్ వీడియోతో అది కట్టె చేపలు, పచ్చి కట్టె చేపలు కానీ కట్టె పరుగులు కానీ అంటూ ఉంటారు కదా, ఇక వాటితో పులుసు పెడతానండి. ఇక ఆ వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి నేను ఒక కప్పు ఉల్లితరుగు అయితే తీసుకున్నానండి అరకిలో చేపలకి. నెక్స్ట్ వచ్చేసరికి కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు. ఇక మసాలాలు అయితే ఎక్కువేం పట్టమండి. ఒక స్పూన్ జీలకర్ర, మెంతులు, తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క ఇవి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ అలాగా. ఇక ఇది వచ్చేసరికి తాలింపు ఉండ మీ దగ్గర ఉంటే వేయండి, లేదా స్కిప్ చేసేయచ్చు. చాలా బాగుంటుందండి ఫ్లేవర్ అయితే. నెక్స్ట్ వచ్చేసరికి చింతపండు గుజ్జు ఒక కప్పు తీసుకున్నాను. ఉప్పు, కారం, పసుపులు ఇంకా మన ఇష్టం అండి, మనం వేసుకునే కారాలను బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించుకొని చక్కగా గిన్నె పెట్టుకొని నూనె మరిగిన తర్వాత మనం ఏదైతే మసాలా చూపించానో తాలింపు ఉండని అది వేసుకోవాలండి. ఇది మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఉల్లి తరుగు వేసుకున్నాను. మీకు ఈ ఉండ గురించి కూడా మీకు వీడియోలో చేసి చూపిస్తానండి. ఇది పప్పు కూరల్లో, పులుసు కూరల్లో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు సమ్మర్లో. ఇక నేను అది తర్వాత చూపిస్తానండి ఒక వీడియోలో. ఇది వచ్చేసరికి ఇలా సగం వేగిన తర్వాత ఉల్లి తరుగు, ఇక కరివేపాకు అయితే వేసేసుకున్నాను. ఇక ఈలోగా మనం ఏవైతే మసాలాలు చూపించానో అవన్నీ కూడా చక్కగా మిక్సీ వేసేసుకోవాలండి. ఇలా ఉప్పు, కారం, పసుపులతో సహా వేసేసుకున్నాను. ఒకసారి అయితే ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఉల్లిపాయ ముక్కలు ఈ మాత్రం బ్రౌన్ కలర్ అయితే కంపల్సరీ వేగాలండి. వేగిన తర్వాత మనం ఏదైతే మసాలా ముద్ద ఉందో అది కూడా వేసేసుకోవాలి. బాగా పచ్చి వాసన పోయే వరకు, మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి ఈ ముద్దను. అప్పుడు చేపల కూరలకి మనకి మంచి కలర్ అయితే వస్తుంది పులుసుకి. ఇక ఇలా వేగిన తర్వాత మనం ఏదైతే తీసుకున్నామో ఒక చింతపండు గుజ్జు ఉంది కదా ఒక కప్పు, అది వేసేసుకోవాలి. తర్వాత ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ కూడా పోసుకోవాలండి. గ్రేవీ కోసం కప్పున్నర నీళ్ళు కూడా పడతాయండి. ఇక పలచగానే పెడతాను నేనైతే ఈ పులుసు. చిక్కగా అయితే కొంచెం ఇష్టపడరండి ఇంట్లో, పలచగానే పెడతాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో బాగా పదిహేను నిమిషాల పాటు మరిగిన తర్వాత మనం ఏవైతే పచ్చి చేపలు ఉన్నాయో అవి వేసేసుకోవడమే ఇందులోను. మీకు కట్టి చేపలు, మన ఆర్చిన చేపలని షార్ట్ పెట్టాను కదండి, ఇక అవే ఇవి పచ్చి చేపలండి. అవి ఎండు చేపల్ని ఆర్చితే అవి అలా వస్తాయి, ఇవి పచ్చి చేపలండి. ఇంచుమించు ఈ పులుసు కూడా మీకు అలాగే ఫ్లేవర్ వస్తుంది, ఎందుకంటే మీకు తిన్న వాళ్ళకైతే తెలుస్తుందండి ఆ టేస్ట్ అనేది. ఇక పచ్చిమిరపకాయ ముక్కలు అయితే ఇప్పుడు వేసుకుంటాను, మీరు ముందుగా వేయించి వేగించినప్పుడు వేసుకున్నా పర్వాలేదు. చిన్ని బెల్లం ముక్క అయితే వేస్తానండి ఇందులో. మీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియకపోతే కనుక వెయ్యండి, చాలా బాగుంటుంది చిన్న బెల్లం ముక్క. తర్వాత కొత్తిమీర వేసుకొని ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. పులుసు అయితే మంచిగా రెడీ అయిపోయిందండి. ఇది రెండు మూడు రోజులైనా సరే మీకు నిలవ ఉంటుంది తప్ప పాడవదు. ఇంకా ఉండే కొద్ది టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక అన్ని రోజులైతే మనం ఉంచం కదా, ఈ రెండు పూటలు వేసుకున్నా కూడా మనకి చేపల పులుసు అనేది వెకటి రాదు, చాలా ఇష్టపడతాం కదండి. కానీ ఏ చేపల పులుసు అయినా సరే మార్నింగ్ పెట్టుకోవాలండి. మార్నింగ్ పెట్టుకొని ఈవినింగ్ తినాలి, లేదంటే ఈవినింగ్ పెట్టుకొని మార్నింగ్ తినాలి. అప్పుడే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అన్నం వేడిగా ఉండాలి, చేపల పులుసు చల్లగా ఉండాలి. అప్పుడే మనకు ఆ టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి నా నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా రావడానికి. ప్లీజ్ ప్లీజ్ ఎంకరేజ్ మీ. ఇక ఉంటానండి మరి. చేపల పులుసుని అయితే ట్రై చేసేయండి, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చేసింది, అందుకే వీడియో తీసి పెట్టాలని పెట్టాను. ఉంటానండి మరి.